మోదీ అమెరికాకు వెళ్తే మనకొచ్చిన లాభం ఏమిటి? ప్రధాని మోదీ రెండు రోజుల పాటు యుఎస్లో పర్యటించారు. ఈ పర్యటన భారత్ అమెరికా సంబంధాలను మరింత బలోపేతం చేసింది. ఆర్థిక, రక్షణ సహకారానికి చిహ్నంగా MAGA plus MIGA equal to MEGA అని ప్రవేశపెట్టింది. వాణిజ్యం, ఇంధనం, భౌగోళిక రాజకీయాల్లో కీలక ఒప్పందాలు భాగస్వామ్యాన్ని బలోపేతం చేశాయి. ఇది భారతదేశ వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యానికి అనుగుణంగా ఉంది. అసలు మొత్తంగా మోదీ అమెరికా పర్యటన వల్ల మనకేం లాభమంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన రెండు రోజుల అమెరికా పర్యటన ముగిసింది. అక్కడ ఆయన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో చర్చలు జరిపారు. భారతదేశం అమెరికా మధ్య లోతుగా ఉండే వ్యూహాత్మక ఆర్థిక సంబంధాలను హైలైట్ చేస్తూ MAGA plus MIGA equal to MEGA భావనను ప్రవేశపెట్టారు. ట్రంప్ ఎంఏజీఏ అంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదం నుంచి ప్రేరణ పొంది ప్రధాని Modi Viksit Bharat two thousand forty seven కోసం భారతదేశం దృష్టిని సూచించడానికి ఎంఐజిఏ అంటే మేక్ ఇండియా గ్రేట్ అగైన్ అనే పదాన్ని ఉపయోగించారు. వాణిజ్యం మాత్రమే కాకుండా ఈ పర్యటన రక్షణ, ఇంధనం, భౌగోళిక రాజకీయ సహకారంలో కీలక ఒప్పందాలకు దారితీసింది. ఇది భారత అమెరికా భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసింది. ఇద్దరు ప్రముఖ ప్రపంచ నాయకుల మధ్య జరిగిన ఉన్నత స్థాయి చర్చలకు సంబంధించిన కొన్ని కీలక అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం.
भारत और अमेरिका संबंधों को अपने नेतृत्व से संजोया है, जीवंत बनाया है। जिस उत्साह से उनकी पहली टर्म में हमने मिलकर काम किया, वही उमंग, वही ऊर्जा और वही प्रतिबद्धता मैंने आज भी महसूस की है। आज की चर्चाओं में उनके पहले टर्म में हमारी उपलब्धियों का संतोष और गहरे आपरी आपसी विश्वास का सेतु था। साथ ही नए लक्ष्यों को प्राप्त करने का संकल्प भी था। हम मानते हैं कि भारत और अमेरिका का साथ और सहयोग एक बेहतर विश्व को शेप कर सकता है।
రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల బిలియన్ డాలర్ల వాణిజ్య లక్ష్యం. రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల బిలియన్ డాలర్లు ద్వైపాక్షిక వాణిజ్య లక్ష్యాన్ని లక్ష్యంగా పెట్టుకోవాలనే నిర్ణయం మోదీ అమెరికా పర్యటనలో ముఖ్యమైన అంశం. ఉమ్మడి అభివృద్ధి, ఉత్పత్తి, సాంకేతిక బదిలీకి రెండు దేశాలు కట్టుబడి ఉన్నాయని ప్రధాని మోదీ నొక్కి చెప్పారు.
हमारे लक्ष्यों को नया स्केल और स्कोप देती है। फ्रेंड्स, आज हमने द्विपक्षीय व्यापार को ट्वेंटी थर्टी तक दो गुना से भी अधिक बढ़ाकर पाँच सौ बिलियन डॉलर तक पहुंचाने का लक्ष्य निर्धारित किया है। हमारी टीमें एक पारस्परिक लाभकारी ट्रेड एग्रीमेंट को शीघ्र संपन्न करने पर काम करेगी।
రక్షణ వృద్ధి. భారతదేశానికి అత్యాధునిక F thirty five stealth fighter జెట్లను అమ్మనున్నట్లు అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. ఈ నిర్ణయం ఐదో తరం విమానాలను నడుపుతున్న ఎంపిక చేసిన దేశాల సమూహంలో భారతదేశాన్ని చేర్చింది. మేము భారతదేశానికి సైనిక అమ్మకాలను బిలియన్ల డాలర్లకు పెంచుతున్నాము. భారతదేశం ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్లను పొందేందుకు మార్గం సుగమం చేస్తున్నాము అని ట్రంప్ స్పష్టం చేశారు. ఇంధన రంగ విస్తరణ. భారతదేశం యుఎస్తో తన ఇంధన వాణిజ్యాన్ని గణనీయంగా విస్తరించనుంది. సమీప భవిష్యత్తులో కొనుగోళ్లు ఇరవై ఐదు బిలియన్ డాలర్లకు పెరుగుతాయని భావిస్తున్నారు. గత ఏడాది యుఎస్ ఇంధనంలో దాదాపు పదిహేను బిలియన్ డాలర్ల మేర ఇండియా కొనుగోలు చేసింది. రెండు దేశాలు వాణిజ్య లోటును సమతుల్యం చేయటానికి కృషి చేస్తున్నందున ఇది పెరిగే అవకాశం ఉందని కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఇరవై ఆరు బై పదకొండు నిందితుడు తహవ్వుర్ రానాను అప్పగించడానికి అంగీకరించారు యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్. ఈ పర్యటన మరో కీలక ఫలితం ట్వంటీ సిక్స్ బై లెవెన్ ముంబై దాడులలో నిందితుడైన తహవూర్ రానాను అప్పగించడం. భయంకరమైన ముంబై ఉగ్రదాడి కుట్రదారులలో ఒకరిని భారతదేశంలో న్యాయాన్ని ఎదుర్కోవటానికి అప్పగించడాన్ని నా ప్రభుత్వం ఆమోదించిందని ప్రకటించడానికి నాకు సంతోషంగా ఉందని అధ్యక్షుడు ట్రంప్ పేర్కొన్నారు.
Today, I'm pleased to announce that my administration has approved the extradition of one of the plotters and one of the very evil people of the world, having to do with the horrific twenty oh eight Mumbai terrorist attack, to face justice in India. So he's going to be going back to India to face justice. The United States and India will be working together like never before to confront the threat of radical Islamic terrorism, a threat all over the world, actually. Today, I'm pleased to announce that my administration has approved the extradition of one of the plotters and one of the very evil people of the world, And, uh, having to do with the horrific twenty oh eight Mumbai terrorist attack, to face justice in India. So he's going to be going back to India to face justice.
భారత చైనా సరిహద్దు వివాదంలో మధ్యవర్తిత్వం వహించడానికి యుఎస్ ఆఫర్. భారత చైనా సరిహద్దు ఉద్రిక్తతలను ప్రస్తావిస్తూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్యవర్తిత్వం వహించడానికి సంసిద్ధత వ్యక్తం చేశారు. నేను సరిహద్దుల్లో జరిగిన ఘర్షణలను చూస్తున్నాను. అవి చాలా దారుణమైనవి. నేను సహాయం చేయగలిగితే నేను సహాయం చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే దీనిని ఆపాలి అని ఆయన అన్నారు. అయితే ఇటువంటి వివాదాలను ద్వైపాక్షికంగా పరిష్కరించుకోవాలని భారతదేశం భావిస్తోంది. పరస్పర సుంకాలు తగ్గేదేలే. వాణిజ్య ఒప్పందాలు కీలక దృష్టి కేంద్రంగా ఉన్నప్పటికీ సుంకాలపై తన ప్రభుత్వం పరస్పర విధానాన్ని అనుసరిస్తుందని ట్రంప్ స్పష్టం చేశారు. భారతదేశం గాని మరే ఇతర దేశమైనా తక్కువ సుంకాలు వసూలు చేస్తే మేము కూడా తక్కువ చేస్తాం. భారతదేశం అమెరికాపై ఎలాంటి సుంకాలు విధిస్తే మేము కూడా అలాగే వసూలు చేస్తామని ట్రంప్ వాణిజ్య విధానాలపై తన దృఢమైన వైఖరిని చెప్పేశారు. ప్రధాని మోదీ అక్రమ వలసల సమస్యను ప్రస్తావించారు. అక్రమ వలసల సమస్య కూడా ఒక కీలక చర్చనీయాంశం. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న భారతీయులను తిరిగి తీసుకువస్తామని ప్రధాని మోదీ తన వైఖరిని పునరుద్ఘాటించారు. అయితే తప్పుడు హామీలతో ప్రజలు తప్పుదోవ పట్టించే మానవ అక్రమ రవాణాదారులపై దృష్టి పెట్టాలని, ఈ ఎకో సిస్టమ్ను కూడా మార్చాలని మోదీ పిలుపునిచ్చారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై ప్రధాని మోదీ భారతదేశం శాంతి వైపు ఉంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై భారతదేశ స్టాండు ఏంటన్న విషయాన్ని ప్రధాని మోదీ పునరుద్ఘాటించారు. తటస్థ వాదనలను తిరస్కరించారు. చాలా మంది భారతదేశం తటస్థంగా ఉందని నమ్ముతారు, కానీ భారత్ శాంతి వైపు ఉంది. మేము రష్యా ఉక్రెయిన్ రెండింటితోనూ సన్నిహితంగా ఉన్నాం. యుద్ధానికి పరిష్కారం యుద్ధ భూమిలో కాదు, చర్చల వేదికపై దొరుకుతుందని నేను నమ్ముతున్నాను అని మోదీ స్పష్టం చేశారు. సంఘర్షణను పరిష్కరించడానికి అధ్యక్షుడు ట్రంప్ చేసిన దౌత్య ప్రయత్నాలను కూడా ప్రశంసించారు. బ్రిక్స్ పై ట్రంప్ సంచలన వ్యాఖ్యలు. బ్రెజిల్, రష్యా, భారతదేశం, చైనా, దక్షిణాఫ్రికాతో సహా బ్రిక్స్ ఆర్థిక కూటమిపై తన వైఖరిని అధ్యక్షుడు ట్రంప్ పునరుద్ఘాటించారు. బ్రిక్స్ చెడు ఉద్దేశంతో ఏర్పాటయిందని, యుఎస్ డాలర్తో ఆటలు ఆడితే వంద శాతం సుంకం విధిస్తానని తాను ప్రస్తావించిన క్షణం బ్రిక్స్ పని ముగిసిందని ఘాటుగానే స్పందించారు. ఆటోనమస్ సిస్టమ్స్ ఇండస్ట్రీ అలయన్స్ రక్షణ సహకారం, పరిశ్రమ భాగస్వామ్యులను బలోపేతం చేయడానికి భారతదేశం యుఎస్ ఆటోనమస్ సిస్టమ్స్ ఇండస్ట్రీ అలయన్స్ను ప్రారంభించాయి. ఈ చొరవ ముఖ్యంగా అండర్ వాటర్ డొమైన్ అవేర్నెస్ రంగంలో స్వయం ప్రతిపత్తి వ్యవస్థల ఉత్పత్తిని పెంపొందించడం, తదుపరి తరం రక్షణ సాంకేతిక సహకారాన్ని పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. అధ్యక్షుడు ట్రంప్తో ప్రధాని మోదీ సమావేశం తర్వాత జారీ చేసిన ఉమ్మడి ప్రకటన ప్రకారం ఏఎస్ఐఏ అనేది U S India road map for defence industrial కోఆపరేషన్లో ఒక కీలకమైన భాగం. ఇది స్వయం ప్రతిపత్తి వ్యవస్థలపై దృష్టి సారిస్తుంది. ఈ చొరవలో భాగంగా స్వయం ప్రతిపత్తి సాంకేతికతలను అభివృద్ధి చేయటానికి ఆండురిల్ ఇండస్ట్రీస్, మహీంద్రా గ్రూపు మధ్య కొత్త భాగస్వామ్యాన్ని ప్రకటించారు. అదనంగా L three Harris, Bharat electronics active towed array systems సహా అభివృద్ధిపై సహకరిస్తాయి. ఇది రెండు దేశాల మధ్య రక్షణ సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది.
आने वाले समय में भी नई टेक्नोलॉजी और इक्विपमेंट हमारी क्षमता बढ़ाएंगे। हमने Autonomous Systems Industry Alliance launch करने का निर्णय लिया है। अगले दशक के लिए डिफेंस कोऑपरेशन फ्रेमवर्क बनाया जाएगा। डिफेंस इंटरऑपरेबिलिटी, लॉजिस्टिक्स, रिपेयर और मेंटेनेंस भी इसके मुख्य भाग होंगे।
మోదీకి ట్రంప్ బహుమతి. ఈ పర్యటనలో ప్రధాని మోదీ అధ్యక్షుడు ట్రంప్ వైట్ హౌస్లో సరదాగా గడిపారు. ట్రంప్ మోదీకి అవర్ జర్నీ టుగెదర్ అనే పుస్తకాన్ని బహుమతిగా ఇచ్చారు. ఇందులో హౌడీ మోదీ, నమస్తే ట్రంప్ కార్యక్రమాలకు సంబంధించిన ఫోటోలున్నాయి. ట్రంప్ సంతకం చేసిన ఈ పుస్తకంలో ప్రధానమంత్రి గారు మీరు గొప్పవారు అనే సందేశం ఉంది. మొత్తంగా ప్రధాని మోదీ పర్యటన భారతదేశం అమెరికా మధ్య వ్యూహాత్మక ఆర్థిక భాగస్వామ్యాన్ని బలోపేతం చేసింది.
हमारे पीपल टू पीपल टाइज को और गहरा करने के लिए हम शीघ्र ही लॉस एंजलिस और बोस्टन में भारत के नए कॉन्सुलेट खोलेंगे। हमने अमेरिका की यूनिवर्सिटीज और शिक्षा संस्थानों को भारत में ऑफशोर कैंपस खोलने के लिए निमंत्रण दिया है। राष्ट्रपति ट्रंप, आपकी मित्रता और भारत के लिए दृढ़ प्रतिबद्धता के लिए मैं आपका आभार व्यक्त करता हूं। भारत के लोग तो ट्वेंटी ट्वेंटी की आपकी यात्रा को आज भी याद करते हैं और उम्मीद करते हैं कि राष्ट्रपति ट्रंप एक बार फिर उनके पास आएंगे। एक सौ चालीस करोड़ भारतवासियों की ओर से मैं आपको भारत आने के लिए आमंत्रित करता हूं। बहुत बहुत धन्यवाद।